ఎంకే టీవీలో లైవ్ లో వస్తుంది. ఇక్కడ దాకా రాని వారు ఎంకే టీవీలో లైవ్ లో చూడగలరని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఆ పిలగా రంభ రంపాల మహారాజు కథ. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు, మాటలు, పేర్లు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కొన్ని కల్పితాలు. పంచపాండవుల చరిత్రలో పేరొందిన కథ రంభ రంపాల మహారాజు కథ, జరిగినటువంటి చరిత్ర రంభ రంభ రంపాల మహారాజు కథ. హరిహరి రఘునందన. భూలోక నగరము లోపల పార్వతీ పరమేశ్వరులకు అనేకమైన భక్తులున్నారు. అందులోపల ఢిల్లీ హస్తినాపురి పట్టణము రాజ్యంపురం పెద్దదే ఉన్నది. ఏ రాజ్యంపురం పెద్దదే ఉన్నది. హస్తినాపురి పట్టణము రాజ్యం వల్ల పెద్దగా ఉన్నదే, దేశం వల్ల పెద్దగా ఉన్నదో. ఏలేటి రాజులెవ్వరే? దండివాడు ఆ రాజురా, ఆ రాజు పాండురాజు, పాండురాజు భార్యలురా, ఇద్దరు భార్యలుండెరా, ఇద్దరు భార్యలుండిరి. పెద్ద భార్య కుంతీదేవి, చిన్న భార్య మాద్రిదేవి. వాళ్ళు కన్న పిల్లలున్నారే, ఐదుగురు కొడుకులు ఉన్నారు, పంచపాండవులు ఉన్నారు. వారి ఎక్కడి మేడాలు రా మేడలు ఉన్నాయి, ఎక్కడి మేడాలు రా మేడలు ఉన్నాయి,
మేడలు
దిగటి మేడాలు రా మేడలు ఉన్నాయి.
మేడలు మేడలు ఉన్నాయి.
అయ్య రాను ఓనేమో రత్నల మాలున్నది,
రాను రత్నమాలున్నది.
ఓరి దూదవడ రోజాది మేడున్నది, ఓరి బతుకు బంగారమే బావుగానే ఉన్నది, ఓరి బతుకు బంగారమే బావుగానే ఉన్నది.
బంగారమే బాహుగానే ఉన్నది.
ఇక ఏలు మహారాజా రాజు మహారాజా,
ఏలో మహారాజా రాజు మహారాజా,
ఇక రాజు మహారాజా ఏలు మహారాజా.
ఇక రాజు మహారాజా ఏలు మహారాజా.
భూలోక నగరము లోపల ఢిల్లీ హస్తినాపురి పట్నం అంటే రాజ్యం పెద్దది, దేశం పెద్దది. ఎడుదూత్య పట్నం ఎనభై ఆవడ, తోకసాలు పట్నం తొంభై ఆవడ. జాము జామున పట్టణము జాగంట మోగుతున్నది. పొద్దు చూస్తే పట్నం పొన్నలంగడి, మాపు చూస్తే పట్టణం మల్లెలంగడి. ఆ ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని ఒకప్పుడు పరిపాలన చేసిండు పాండురాజు. అగో పాండురాజుకు ఇద్దరు భార్యలు, పెద్ద భార్య కుంతీదేవి, చిన్న భార్య మాద్రి. అగో కుంతి కన్నది ముగ్గురు కొడుకులు, మాద్రి కన్నది ఇద్దరు కొడుకులు. వాళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరు ఐదుగురు. ఐదుగురినే పంచ పాండవులు అని అన్నారు. పంచపాండవులల్లా అందరికన్నా పెద్దవాడు ధర్మరాజు.
రెండో వాడు భీముడే, ఏడు సింహాల బలవంతుడు భీముడు. మూడో వాడు అర్జునుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి, అందరికన్నా చిన్నోడు సర్వం తెలిసినోడు సహదేవుడు. వాళ్ళు పంచ పాండవులు పాండవులు ఉన్నారు.
పాండవులు పాండవులు ఉన్నారు.
సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనొక్క ధర్మరాజు ఓలచ్చ గుమ్మడి.
ధర్మరాజు వలస గుమ్మడి,
సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనొక్క ధర్మరాజు ఓలచ్చ గుమ్మడి.
సన్నమామ వలస గుమ్మడి, సకలక ధర్మరాజు వలస గుమ్మడి.
ఇక నలుగురు తమ్ములానే ఓలచ్చ గుమ్మడి, ఏమంట ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మడి.
నలుగురు తమ్ములానే వలస గుమ్మడి, ఎవరంట ఉన్నారట వలస గుమ్మడి.
ఇక నలుగురు తమ్ములాను ఓలచ్చ గుమ్మడి, దగ్గరల్ల పిలిచినాడే ఓలచ్చ గుమ్మడి.
నలుగురు తమ్ములాను వలస గుమ్మడి, దగ్గర పిలిచినాడా వలస గుమ్మడి.
నా తమ్ముడా భీమన్న ఓలచ్చ గుమ్మడి, చెప్పేడి మాటలు రా ఓలచ్చ గుమ్మడి.
తమ్ముడా భీమన్న వలస గుమ్మడి, చెప్పేటి మాటలు రా వలస గుమ్మడి.
నేను చెప్పేడి మాటలు రా ఓలచ్చ గుమ్మడి, శివునందు పెట్టలేవా ఓలచ్చ గుమ్మడి.
చెప్పేటి మాటలు వలస గుమ్మడి, శివనందు పెట్టలేదా వలస గుమ్మడి.
చెప్పేడి మాటలు రా ఓలచ్చ గుమ్మడి, శివనందు పెట్టలేవా ఓలచ్చ గుమ్మడి.
చెప్పేటి మాటలు రా వలస గుమ్మడి, శివనందు పెట్టలేదా వలస గుమ్మడి.
తమ్ములాల భీమసేన, అర్జున, నకుల, సహదేవ, మనకు తండ్రి ఒక్కడే, తల్లులు ఇద్దరు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మన తండ్రి పాండురాజు పాండు రోగం వచ్చి శాపగ్రస్తుడాయి మరణమైపోయిండు. మనకు తల్లులు ఇద్దరు, కుంతి మాద్రి, వాళ్ళు మరణమైపోయిండ్రు. కుంతి చేతుల్లో పెరిగినము. ఒరే తమ్ములాల, ఒక్కనాడు మనకు లొల్లి లేదు, ఒక్కనాడు జగడము లేదు. ఈ ఢిల్లీ హస్తినాపురి పట్నము లోపల మన పేరు పెద్దది, దాపుదండిది. అరవై ఆరు రాజ్యాల గతిలోక పండితులము, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తులము. కాశీలోన కల్లాలు ఉన్నాయి, ఈ ఢిల్లీ హస్తినాపురి పట్నము లోపల భూములున్నాయి. ఏంటంటే మన ఇంట్లో పిండితోటి సమానం బంగారం అంటే బానిసై మోగుతున్నది. ఏటి మీద ఎడ్ల మంద, పాటి మీద పసుల మంద, వన్నె సవలచ్చే ఆవుల మంద, గొల్లళ్ళు గోపురాలు మక్తలు మాన్యాలు మనకున్నాయి. ఆగో దానము చెయ్యాలే, ధర్మము చెయ్యాలే, దాన ధర్మము లోపల దండి పేరు మనకుండాలే. తమ్ములాలా అని ఢిల్లీ హస్తినాపురి పట్నము లోపల ఆగో అటువంటి ఒక్క వేద వేద బ్రాహ్మణోత్తముల విలిపించి వేద బ్రాహ్మణులు వేదాలు చదువంగా ఢిల్లీ హస్తినాపురి పట్నంలోన ప్రజలందరూ చూడంగా పెద్దోడు ధర్మరాజు ఆగో నలుగురు తమ్ములకు తాన కంకణము కట్టిండయ్యా ఓలో కులాలా.
దాన కంకణము కట్టిండు, తమ్ములతోటి మాట చెప్పుతున్నాడు. ఒరే తమ్ములారా, దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగు అన్నారు. మనము కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి గాని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా మన ఎంబడి రాదు. మనం తల్లి కడుపులకెళ్ళి పుట్టినాడు ఏమన్నా తెచ్చినవా? ఎముంతోడి ఎల్లి పోంగ ఏమన్నా కొంట పోతావా? లక్షలకు అధికారైనా లవణమన్నమే తింటము గాని మెరుగు బంగారము ఎవ్వరు మింగవారు. మనం ఎన్ని సంపాదించుకున్నా కూటి కొరకే, ఎన్నేండ్లు బతికినా మన చెత్త కాటి కొరకే. ఈ నూరేండ్ల జీవితానికి వెయ్యేండ్ల కీర్తి మనకు ఉండాలి. మన తాతలు ముత్తాతలు పితృలు పితామహులు ఎంతో మంది రాజ్య పరిపాలన చేసిండ్రు. వాళ్ళు ఉన్నన్ని రోజులు దాన ధర్మాలు చేసిండ్రు, మంచి పేరు తెచ్చుకొని మంట కలిసిపోయిండ్రు. అగో మంచి పేరంటే కొనుక్కుంటే రాదు, అడుక్కుంటే దొరకది. మనం మెదిలే ప్రవర్తనను బట్టత్తది మంచి పేరైనా చెడ్డ పేరైనా. అగో లంగ సోపతులు బట్టి తిరిగితే వీడు లంగ గాడిదు అంటారు, దొంగ సోపతులు బట్టి తిరిగితే వీడు దొంగ పాడు కావంటారు. ఇక తాగుబోతోని సోపతి బట్టి తిరిగితే వీడు కూడా తాగుబోతు లంచ కొడుకే, తాగుబోతు లంచ కొడుకే అంటారు. మరి పందై పదేండ్లు బతుకుడెందుకు, నందై నాలుగేండ్లు బతుకుతే చాలదా? కాకై కలకాలం బతుకుడెందుకు, అంసై ఆరు నెలలు బతుకుతే చాలురా ఓ తమ్ములాలో. ఈ పంచ పాండవులందరికన్నా పెద్దోన్ని ధర్మరాజును మాట చెప్పుతున్నా. ఒరే తమ్ముడ భీమసేన, నువ్వు ఏడు సింహాల బలవంతునివి, నువ్వు కోపగొండోనివిర తమ్మి. ఆగో కోపము నీకున్నా ఓపిక నీకుండాలి. ఓపికంటే ఓరుగల్లు పట్నమట, ఓపిక లేకపోతే ఓసగొయ్యల పాడట. ఒరే తమ్ముడా భీమసేన, ఆగో నేను పెద్దోన్ని మాట చెప్పుతున్నా, నా మాట ఇంకా ఎన్నో మనసులు పెట్టుకోని మీరు మెదిలేది ఉన్నది ఈ లోకం మీద. మరి అటువంటి భర్త మాట వినని భార్య, అగో అటువంటి అన్న మాట వినని తమ్ముడు, మరి తండ్రి మాట వినని కొడుకు, తల్లి మాట వినని బిడ్డ బాగుపడ్డట్టు ఈ చరిత్ర లోపల లేదు. అందుకొరకే తండ్రి మాట విన్న కొడుకు బాగుపడతాడు, తల్లి మాట విన్న బిడ్డ బాగుపడుతుంది, అన్న మాట విన్న తమ్ముడు బాగుపడతాడు. మరి అటువంటి గనుకనేమి మరి ఇప్పటికైనా అప్పటికైనా అన్నదమ్ముల అనుబంధం గొప్పదిరా. ఒక్క తల్లి కడుపు లోపల మనం పుట్టినాము, తల్లులు ఇద్దరు, మనకు తండ్రి ఒక్కడే. ఆగో దాన ధర్మాలు ఇవాని బుద్ధి మాటలు ఎన్నో చెప్పి ఆ పంచ పాండవులల్లా ధర్మరాజు నడి ఊళ్ళే ఢిల్లీ హస్తినపురి పట్నం లోపల నలుగురు తమ్ముల ముందు పెట్టుకొని రాజ్యంపురం ఏలుతా ఉన్నాడు. ఇక రాజ్యంపురం ఏలుతా ఉన్నాడు, ఇక దేశంపురం ఏలుతా ఉన్నాడు. ఇక పున్నామ పున్నామ నిండు ఉన్నామా సిరిమల్లెలో నా రాజు మల్లేలో. ఏయ్ పున్నామ పున్నామ నిండు సిరిమల్లెలో రాజు మల్లేలా.
ఇక ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమల్లెలో రాజు మల్లేలా.
పున్నామ తెల్లారి పుట్టెల గంగారే సిరిమల్లెలో రాజు మల్లేలా.
ఇక ఉన్నావా తెల్లారి పుట్టకంగాదే సిరిమల్లెలో రాజు మల్లేలా.
పుడితే పుడితే ఆవు పురిటిల్లు గోరే సిరిమల్లెలో రాజు మల్లేలా.
ఇక పుట్టే పుట్టే పుట్టిల్లు వారే సిరిమల్లెలో రాజు మల్లేలా.
పుడితే పుడితే ఆవు పురిటిల్లు గోరే సిరిమల్లెలో రాజు మల్లేలా.
ఇక పుట్టే పుట్టే పుట్టిల్లు వారే సిరిమల్లెలో రాజు మల్లేలా.
పంచపాండవులు హస్తినపురి పట్నము లోపల రాజ్య పరిపాలన చేస్తున్నారు.
ఆ
దాన ధర్మం లోపల దండి పేరు వాళ్లకున్నది.
ఆ
వాళ్ళ అటువంటి దాన ధర్మాలు చూసి తిరుపతి వేనయ్యలు తిరిగి వస్తున్నారు, కాశీ వేనయ్యలు కదిలి వస్తున్నారు.
ఆ
పంచపాండవుల చేత దాన ధర్మాలు పట్టుకొని పంచపాండవులు దేవుళ్ళని మొక్కుతున్నారు.
ఆ ఆ
లోకమంతా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అవలాల అక్కలాల ఆలకించేడి దాతలాల అన్నలాల తమ్ములాల ఆదుకునే బాంధవులాల. ఇక పంచపాండవుల చరిత్ర అట్లున్నది గాని రంప రంపాల మహారాజు కథ అని అంటే పంచపాండవులల్ల నాలుగోవాడు నకుల చక్రవర్తి.
ఆ ఆ
నాలుగోవాడు నకుల చక్రవర్తి భార్య పొన్నాల దేవి. పొన్నాల దేవి కడుపులో పుట్టిండు. ఇక రంపాల మహారాజు ఓ దేవుడా,
రాజు ఓ దేవుడా,
ఏయ్ రంపాల మహారాజు ఓ దేవుడా,
రాజు ఓ దేవుడా,
నా పొడిచేడి పొద్దు వాలే రంపాలుడే,
ఇక పొడిసేటి పొద్దు వారే రంపాలుడా,
ఆ మెలిగాడి తీయవాలే రంపాలుడు,
ఇక మెలిగేడు దియ్యవారే రంపాలుడా,
ఇక పున్నాపు ఎన్నెలోలే రంపాలుడే,
ఇక పున్నాపు ఎన్నెవారే రంపాలుడా,
ఇక పూసిన తంగేడు వాలే గాపాలుడు.
ఇక పుషంటాడు వారే రంపాలుడా.
రంపాల రాజు
ఏ
ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకుంటున్నాడు.
ఆ
కాలు సాము, కత్తి సాము, బాకు సాము, బల్లెపు సాము నేర్చుకున్నాడు.
ఆ
ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకొని రంపాలుడు ఆగో ఇరవై నాలుగేండ్ల ప్రయోజకుడాయి ఇరవై నాలుగేండ్ల యుక్త వయస్సు పిలగానికచ్చింది.
ఆ ఆ
ఓలో కులాల
ఆ
రంపాల మహారాజు ఎట్లున్నాడు? పొడిచేడి పొద్దోలే, మెలిగేడు దియ్యోలే, పున్నమా వెన్నెల పూసిన తంగేడు వాలే, అరవై ఆరు వస్త్రరేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, పంచబౌడంపు తీగ బంగారు ఛాయ, చెంపలే చెక్కుడద్దాలు, కళ్ళు కలువరేఖలు, బొమ్మలు సింగిడీలు, కురులే నల్ల తుమ్మెదలు, పెదవులు దొండ పళ్ళు.
ఆ ఆ ఆ ఆ
ఓ సూర్యుడాను ఉదయించకు నేను ఉదయిస్తానన్నట్టున్నాడు. ఓ చంద్రుడాను ఉదయించకు నేను ఉదయిస్తానన్నట్టున్నాడు.
ఆ
ఆగో పిలగాడు రంపాల మహారాజు ఏడేడు విద్యలు నేర్చుకోని ఇరవై నాలుగేళ్ల యుక్త వయస్సు ఎప్పుడొచ్చనో పిలగాని అందము అరవై కోట్ల మొగోళ్ళ అందం అంతా ఒక్కని ఒంటి మీద కళ్ళబడుతున్నది.
ఆ ఆ ఆ ఏ
అవో గిచ్చుతే రక్తం వెళ్ళేటట్టున్నాడు రంపాలుడు.
ఆ ఆ
ఆ పిలగాడు రంపాలుడు వత్తా అంటే పోతా అంటే హస్తినాపురిపట్నం లోపల పెళ్లి గాని ఆడివిల్లలు రంపాల రాజును చూసి ఏమనుకుంటాండ్రు?
ఆ ఆ ఏ
రంపాల మహారాజు ఎట్లున్నాడో చూడుండ్రి. అబ్బా ఎంతటి అందగాడు, అతల ఇతల రసాతల మహాతల మధ్యతల ఏడేడు పద్నాలుగు లోకాలల్లా వెతికినా దొరకడు. రంపాల మహారాజు అటువంటి అందగాడు ఎల్ల ఏడు లోకాలల్లా ఎక్కడ లేడు. ఎంత ముద్దుగున్నాడు. సుశీల, కవిత, ఝాన్సీ, మంజుల, చూసినావే రంపాల రాజు ఒక్కసారి మనతోటి మాట్లాడితే మన జన్మ ధన్యమవునో ఏమో. ఎంత ముద్దుగున్నాడే. అందుకొరకే అంటారు ఈడీడు కలవాలి, ఏమందుకోవాలి, బొర్రం చూసి భోజనం పెట్టాలి, నచ్చినోడు గిచ్చినా చాలు, కోరుకున్నోడు కొంగు వట్టినా చాలు, మనుషులున్నోడు మందిల గండ్ల పడ్డా చాలు, కాయసు గల్లోడు కన్ను కొట్టినా చాలు. ఎంతటి అందగాడే అబ్బా. గటవంటి మొగడు మనకు దొరుకుతాడో దొరకడో, గటవంటి భర్త మనకు దొరికితే మన జన్మ ధన్యమైతది. రంపాల మహారాజు మనతోటి ఒక్కసారి మాట్లాడినా మన జన్మ ధన్యమైతది అని పెళ్లి గాని ఆడవిల్లలు రంపాల మహారాజును చూసి అసూయ పడుతున్నారు. పిలగాని అందము చూస్తే మొగోళ్ళకే మోహం పుడుతున్నది. అబ్బ ఎంతటి అందగాడురా రంపాలుడా అని ఆ మొగోళ్ళే ఆడు చూస్తోళ్ళు పిలగాని ముఖం చూస్తారు, బిక్కన బీరిపోతాండ్రు. అంతటి అందగాడు రంపాల రాజు. ఇరవై నాలుగు ఏళ్ల పిలగాడు, ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకొని ఆ గురువుకు దండం పెట్టిండు, గురు దక్షిణిచ్చిండు. అయ్యా నా తల్లిదండ్రులు నీకప్ప చెప్పుదే నీకచ్చినటువంటి విద్యలు నాకు నేర్పిండ్రు, మీరు నాకు దేవునితోటి సమానము. అందుకొరకే అంటారు గురువర్యా, గురువు అటువంటి గురువు నువ్వు ఉన్నావు, నీ శిష్యుణ్ణి నేనున్నా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు పెద్దలు. ఆగో తల్లిని మించిన దేవత లేదు, తండ్రిని మించిన దేవుడు లేడు, గురువుని మించిన దైవము లేదు. అయ్యా నేను పోయేత్తనన్నాడు. గురువుకు దండం పెట్టి రంపాలుడు రాజు ఎక్కేది మాలగావ గుర్రం, మదర్శోదు గుర్రం, నిలివీతి గుర్రం, నిప్పులా చేతి అగ్గి కొల్లం పాముల గుర్రానికి నల్ల మందు నా పిల్ల పెట్టి ఊట నీళ్లు ఉప్పు శనగలు పోసి అందమైన గుర్రాన్ని కరిటాకు మెత్తలేసి గుప్పిచ్చి గుర్రం వేసుకోని అగో భవనాల వేడికి బయలెల్లుతున్నాడు రంపాల రాజు. సంబరముతోటి సంతోషముతోటి వారి నిమ్మ మూస నిమ్మగాసెనో మదనో నవయారి, నిమ్మ మూస నిమ్మగాసెనో మదనో నవయారి, ఆహా ఆ నిమ్మ పండు ఎవరి పాలయో మదనో నవయారి,
నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదానా
ఆ నిమ్మ పండు ఎవరి పాలయో మదనో నవయారి,
నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదనా
ఆ పైన వయ్య పక్షి పాలయో మదనో నవయారి.
పైన వయ్య పక్షి పాలయో మదనా
పైన వయ్య పక్షి పాలయో మదనో వయారి,
పైన వయ్య పక్షి బాలయో మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి,
మదనాన వయారి, మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి.
మదనాన వయారి, మదనాన వయారి.
జామ ఊసె జామ రాసెనో మదనో వయారి,
రామమూత రామగాసన మదనాన వయారి,
జామ పండు ఎవరి పాలయో మదనో వయారి,
రామపండు ఎవరి బాలయో మదనాన వయారి,
పైన వయ్య సిలిక పాలయో మదనో వయారి,
పైన వయ్య సిలిక బాలయ్యో మదనాన వయారి,
పైన వయ్య సిలిక పాలయో మదనో వయారి,
పైన వయ్య సిలిక బాలయ్యో మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి,
మదనాన వయారి, మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి.
మదనాన వయారి, మదనాన వయారి.
మల్లె ఊస మల్లెగాసనో మదనో వయారి,
మల్లె ఊస మల్లయాసన మదనాన వయారి,
మల్లెపూలు ఎవరి పాలయో మదనో వయారి,
మల్లెపూలు ఎవరి బాలయ్యో మదనాన వయారి,
మల్లెపూలు మగువ పాలయో మదనో వయారి,
మల్లెపూలు ఎవరి బాలయ్యో మదనాన వయారి,
ఆ మల్లెపూలు మగువ పాలయో మదనో వయారి,
మల్లెపూలు మవ్వ బాలయ్యో మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి,
మదనాన వయారి, మదనాన వయారి,
మదనో వయారి, మదనో వయారి.
మదనాన వయారి, మదనాన వయారి,
రంపాల మహారాజురా
ఆ మదనాన వయారి,
ఏడేడు మేడలున్నాయో
మదనాన వయారి,
కలయేడు మిద్దెలున్నాయో
ఆ మదనాన వయారి,
భవనాల బేటి కచ్చనా,
ఆ మదనాన వయారి,
భవనాల బేటి కచ్చనా,
ఆ మదనాన వయారి, ఆ మదనాన వయారి,
కన్న తల్లిని చూచనా సంపూర పడతా ఉన్నాడే,
ఆ మదనాన వయారి,
సంతోషపడతా ఉన్నాడో.
ఆ మదనాన వయారి.
అలలలలలలల ఏడేడు మేడలు కలియేడు మిద్దెళ్లకు రంపాల రాజు ఆగో అంతఃపురానికి ఎప్పుడు వచ్చనో కన్న తల్లి పొన్నాలదేవి ఆ కన్న తల్లిని చూసిండు.
ఏ ఆ ఆ ఆ ఆ
ముప్పై రెండు పళ్ళు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వి, అమ్మా నీ ఎత్తు కొడుకను ఇరవై నాలుగేండ్ల యుక్త వయస్సు నాకు వచ్చింది.
ఆ ఆ ఏ ఆ
అవును బిడ్డ.
అరవై ఏండ్ల కొడుకైనా తల్లిదండ్రులకు అడ్డవాపే.
ఆ
ఇరవై నాలుగేళ్ల కొడుకును నీ ఇంటి లోపల నేనున్నా.
ఆ
నా ఆకలైన కడుపుకమ్మ నా తల్లిరో,
నా ఆదరైన కడుపుకమ్మ నా తల్లిరా,
నాకు ఆకలైన కడుపుకమ్మ ఓ తల్లిరా,
నా ఆదరైన కడుపుకమ్మ ఓ తల్లిరా,
నాకు అన్నమూలు పెట్టరాదే ఓ తల్లిరో.
నాకు అన్నమూలు పెట్టరాదే ఓ తల్లిరా,
కోవారా రంపాలుడా,
నా కొడుకరారగన్న కొడుక కోమారా,
నా కొడుకరార కల్ల కొడుక కోవారా,
నా కొడుకరారగన్న కొడుక కోమారా,
మా మమ్మీ
కొడుకా నీ కళ్ళ ఎత్తువారా రంపాలుడా,
ఇయ్యా నీకన్నా ఎక్కువ రా రంపాలుడా.
కొడుక నాకు ఎవ్వలు రా రంపాలుడా,
ఇయ్యా కొడుక నాకు ఎవరు రా రంపాలుడా.
కొడుక నాకల్లా ఎక్కువ రా రంపాలుడో,
ఇయ్యా నాకన్నా ఎక్కువ రా రంపాలుడా.
ఈ కొడుక నీకు ఎవ్వలు రా
మమ్మీ,
ఇయ్యా కొడుక నీకు ఎవరు రా రంపాలుడా.
రంపాలుడా. ఇయ్యా పది మంది కొడుకులల్లాలే పాయిరి,
నేను నేనంటే ఎంత ప్రేమో
నాకు పది మంది కొడుకులన్నాలే బాయిరి,
నాకు పది మంది బిడ్డలల్లాలే పాయిరి,
నాకు పది మంది బిడ్డలన్నాలే బాయిరి.
ఒక్క కొడుకు అని కొడుక రంపాలుడా,
ఒక్క కొడుకు వారి కొడుక రంపాలుడా.
నిన్ను ఒళ్ళ పెట్టి సాగుతున్నా రంపాలుడా,
ఇయ్యా ఓలవేటి సాదుకున్నా రంపాలుడా.
చిన్ననాడు చిన్న కొడుక రంపాలుడా,
ఇయ్యా చిన్ననాడు చిన్న కొడుక రంపాలుడా.
ఇయ్య పెరిగినాడు పెద్ద కొడుక రంపాలుడా,
ఇయ్యా పెరిగినాడు పెద్ద కొడుక రంపాలుడా.
ఇయ్యా నీకల్లా ఎక్కువ రా రంపాలుడా,
ఇయ్యా నీకన్నా ఎక్కువ రా రంపాలుడా.
ఈ కొడుక నాకు ఎవ్వలు రా రంపాలుడా.
ఇయ్యా కొడుక నాకు ఎవరు రా రంపాలుడా.
ఓరి కొడుక రంపాల రాజా నా దగ్గరికి వచ్చి అమ్మా ఆకలి ఆకలి అంటున్నావురా. మరి అవ్వలాలా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, హలం బట్టి దున్నినోళ్ళ కన్నా కలం బట్టి రాసినోళ్ళకు రందెక్కువ ఉంటదాట.
ఆ
మరి కన్న తల్లి ప్రేమలు, ఘనమైన ప్రేమలు, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారే అవ్వా. కన్న తల్లి ఉంటే పిలగల్లా కడిపి సారితే చేసుకున్న భార్య ఉంటే జేబులు ఎలుకులాడుతుంది పైసలకు. ఈ కొడుకు మాట నిన్నది రాగా తల్లిలో,
కొడుకు మాటలు రాగా తల్లిరా.
మమ్మీ.
కొడుక రంపాల రాజా నా కొడుకు,
నా కొడుకా రంపాల రాజా నా కొడుకా,
నీ ఆకలైన కడుపు రోరి రంపాలుడా,
ఆకలైన కడుపు రోరి రంపాలుడా.
వల్లి పేద ఒక ఊరా రంపాలుడా,
వల్లి వేన మగ ఊరా రంపాలుడా.
ఇయ దూపలైన కడుపు రోరి రంపాలుడా,
దూపలైన కడుపు రోరా రంపాలుడా.
ఇయ దుక్క నీళ్ళు దున్నది రా రంపాలుడా,
ఇయో దుక్కడిల్లుతున్నది రా రంపాలుడా.
నీకు అన్నాలు పెడత కొడుకా కోవారా,
నీకు అన్నాలు ఎడత కొడకా కోమారా.
నీకు అన్నాలు పెడత కొడుకా కోవారా.
నీకు అన్నాలు ఎడత కొడకా కోమారా.
ఓరి అరవై ఆరు కూరలాట ఓ దేవుడా,
అరవై ఆరు ఊరలాట ఓ దేవుడా.
అల్లవుల పచ్చడాలే నారాయణ.
నా అల్లములో పచ్చడాలే నారాయణ.
అరవై ఆరు కూరలు అల్లముల పచ్చడ, ముప్పై ఆరు కూరలు ములుగ పూల పచ్చళ్ళు, సల్లవారు బియ్యం సర్వల్ల వంటలు, బీబీడి బియ్య బిందల్ల వంటలు, బాస్మతి రైస్ తెచ్చి కొడుకు బగార వంటలు వేసింది. అన్నాలు పెట్టినది ఆ తల్లిరా,
అన్నాలు పెట్టినది తల్లిరా.
తిననోరి కళ్ళ కొడుక రంపాలుడా.
దేవుడి కన్న కొడకా రంపాలుడా.
అమ్మా పొన్నాల దేవి,
నా తల్లిరా కన్న తల్లి ఓ
తిరిగి అన్న.
ఓ తల్లి పొన్నాల దేవి, నా రాకడ చూసినవు కొడుకా, నీ ఆకలెంత అయితందో కొడుకాని నా కడుపు విచారించి నాకు అన్నం పెట్టినవమ్మా.
తిను బిడ్డ తినరా
పంచపక్ష పరమాన్నాలు పెట్టినవు కొడుక, అన్నం తినురా కొడుకా అని నా ముందు నువ్వు కూర్చున్నవే తల్లి. ఇక నేనంటే ఇంత ప్రేమ నా తల్లిరో.
కాదా మరి ఏ తల్లికైనా ప్రేమే.
కన్న తల్లి ఏమో కడుపు చూత్తది, పెండ్లమైతే జేబులు చూత్తది. ఓ తల్లి, నీ కన్న కొడుకును నేను గుల్లెడు వేగుళ్ళ కన్నవు, బండెడు బొక్కల్ల పెంచినవు, ఎర్రటి రక్తాన్ని తెల్లటి సర్వాలిచ్చి సాధినవమ్మా. తల్లిని మించిన దేవత లేదు, తండ్రిని మించిన దేవుడు లేడు. నాకు అన్నములు పెట్టినావా నా తల్లిరో
నాకు అన్నమోలు పెట్టినావా నా తల్లిరా.
అని బాలుడు రంపాల రాజే నవ్వలాలో,
నా బాలుడు రంపాల రాజే ఎవ్వలాలా.
అయ్య బాలుడు రంపాల రాజే నవ్వలాలా.
ఇయ్యో బాలుడు రంపాల రాజే ఎవ్వలాలా.
అష్టకంకణాల చెయ్యి అన్నముల మోపినాడా, అష్టకంకణాల చెయ్యి
అష్టకంకణాల చెయ్యి అన్నల మోపినాడా అష్టకంకణాల చెయ్యి.
అల్లి బిల్లిగా అన్నం అన్నమ్ము కలపబట్టే, అల్లి బిల్లిగా అన్నము
హల్లు బిల్లిగా అన్నం అన్నం కలబట్టే హల్లు బిల్లిగా అన్నం
అల్లి బిల్లిగా అన్నం అన్నము కలిపినాడా, అల్లి బిల్లిగా అన్నము.
హల్లు బిల్లిగా అన్నం అన్నం కలిపినాడా హల్లు బిల్లిగా అన్నం.
తొలి ముక్క పెట్టబట్టే రాఘవో రాఘవ రాఘవ రాఘవ
హరి నారాయణుడా హరికృష్ణ వాసుదేవ హరి నారాయణుడా
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
ఐదు కమలాల అన్నం అన్నంబు తిన్నడేమో, ఐదు కమలాల అన్నం.
ఐదు కమలాల అన్నం అన్నం పోయినాడేమో ఐదు కమలాల అన్నం.
బొజ్జార బాలుడైనా బొంచెత్త ఉన్నాడేమో, బొజ్జార బాలుడైనా
బొజ్జార బాలుడైనా బొజ్జంత ఉన్నాడేమో బొజ్జార బాలుడైనా.
కడుపు నిండా అన్నము తిన్నడు రంపాల రాజు. అగో అటువంటి గనుక ఏడాడు మేడల్ల కలయాడి మిద్దెల్ల రంపతోటి కోసిన రామగిరి పోకలతోటి ఆకు విడియ వేసుకున్నాడు. అర్ధగంట సేపు అటు ఇటు తిరిగిండు. అమ్మా నాకు నాకు అటువంటి అలసిపోయినట్టు అయిందమ్మా, నాకు నిద్రస్తుందో అన్నాడు. నవరు కొల్ల పట్టె మంచం మీద పరుపులేసింది, పానుపులేసింది, మెత్తలు పెట్టింది ఆ తల్లి పొన్నవాదేవి. పండుకోర కొడుకాని ఎప్పుడన్నదో రంపాల మహారాజు మంచం పొడుగుత వండుకున్నాడు. తలాపునో మెత్త పెట్టింది, కాళ్ళ కట్టుకో మెత్త పెట్టింది. కన్న కొడుకు కాళ్ళొత్తుతున్నది ఆ తల్లి పొన్నాల దేవి. ఇక అలసిపోయిన బాలుడట గా బాలుడో
బాలుడా బాలుడా
నిద్రపోత ఉన్నాడమ్మా రంపాలుడే.
నిద్రపోత ఉన్నాడమ్మా రంపాలుడా.
ఇయ కళ్ళ తల్లి కళ్ళ చూసే వలాలా,
తల్లి కళ్ళ చూసే ఎవ్వరాలా.
కన్న తల్లి పొల్లమాదేవి కొడుకులు కళ్ళ చూసిల్లవ్వా. నా కొడుకు రంపాల మారాజు చిన్ననాడు చిన్న పెరిగి పెద్దోడయ్యిండు. నా తండ్రి నా భర్త తొడుక్కునే అంగి నా యొక్క కొడుకు వస్తున్నది, కొడుకు తొడుక్కునే చెప్పులు నా భర్తకు వస్తున్నాయవ్వా. నా కొడుకు రంపాల రాజు పెరిగి పెద్దోడయిండు, ఇరవై నాలుగు ఏళ్ళ యువకుడయిండే అవ్వా. పెళ్లికి నా కొడుకు ప్రేమతోని ఉన్న లగ్గాని నా కొడుకు లఘుతోనున్నాడు, కళ్యాణాన్ని నా కొడుకు కాంచనతోను ఉన్నాడు. కాబట్టి నా కొడుకు రంపాల మారాజును పండుకున్న లేపి కొడుకా నీకు పెళ్లి చేస్తానంటానా. ఓరి కొడుకర కొడుకారా దయగల్ల కొడుకారా,
ఓరి కొడకర కొడకారా దయల కొడకారా,
దయగల్ల కొడుకారా శివగల్ల కొడుకారా,
ఇయా దయల కొడకారా శివల కొడకారా,
నారవ ఇలకారా నా వల్ల ఒగ్గావురా,
ఇయా నారవ ఎలకావురా నామల మొగావురా,
నారవ ఇలకావురా నా వల్ల ఒగ్గావురా.
ఓ నారవ ఎలకావురా నామల మొగావురా,
ఈయ కొడుక రార కళ్ళ కొడుక రంపాలుడో,
నా కొడకరార కన్న కొడకారా బాలుడా,
ఈయ కొడుక రార కళ్ళ కొడుక రంపాలుడో,
నా కొడకరార కన్న కొడకారా బాలుడా,
కొడుక ఒక్క మాట అడుగుతున్నా రంపాలుడా.
నేను ఒక్క మాట అడుగుతున్నా బాలుడా.
ఏమిటి జనని?
ఓరి కొడుక రంపాల వారాజా, ఇరవై నాలుగేళ్ల యుక్త వయసు కొడుక నువ్వు మిస్సాలు నుండడు బుగ్గలు చందమామ కళ్ళను సక్కంగున్నవురా. అరవై కోట్ల మొగళ్ళందరి ఒక్కడి ఒంటి మీద ఒలక పోసినట్లు రంపాల రాజా. కొడుక నువ్వు ఒంటి పోతే బట్ట కాల్చి మీదేసి బదనాం చేసే లోకం తయారైంది.
అమ్మా
కొడుక రంపాల రాజా, పెళ్లికి ప్రేమతో నిన్ను లగ్గాని లగుతోని కళ్యాణానికి కలచేరి ఉన్నవురా.
అమ్మా,
వెనకటి కాలం సత్యకాలం, నీతి కాలం, ధర్మకాలం. వెనకటి కాలం లోపల ఆడ పిల్లైన మగ పిల్లగాడైనా తల్లిదండ్రి మాట జవదాటలేదు, తాడు కింద పాలు తాగరాదు, కుక్కతో సయ్యాటలారా, గులహీను సోపతి పట్టరాదా అని వెనకటి కాలం పిల్లలు అవ్వ చెప్పినట్టు అయ్య చెప్పినట్టు చూసిన పిల్లగాన్ని పిల్లలు కళ్యాణ వాడి తల వంచి తాళిగట్టుకొని కలిసిమెలిసి బతికిన రోజులు కాలం వెళ్ళదీసింది. కానీ
నా ఇప్పటోళ్లకు గంత సినిమా లేదే.
లేదు.
ఎదిగిన పిల్ల ఇంట్లుంటే ఇంటనకనే మొగడు తయారైతాండు. ఎదిగిన మొగ పోరగాడు ఇంట్లుంటే ఇంటి ముందటనే పెళ్ళం తయారైతుంది. ఆడదే కాలేజీ, ఈదదే కాలేజీ, కాలేజీ అయిన కాడ ఆగో కనుడు కనుడు కలిసి అల్లనే కయ్యం పుట్టి ఓ లవ్వు చేసి కొవ్వెక్కి లవ్వాని అవ్వను కాదని అయ్యను కాదా అని ఆగో లవ్ అంటారు, I love you అంటారు, అటే లేచిపోతారే ఓ కన్న తల్లి.
తల్లిదండ్రులకు నా భర్త తెచ్చే ఆ పని నేను చేసేటోన్ని కాదు, అట్లా అంటోన్ని ఇట్లా అంటోన్ని కాదు. ఓ తల్లి, ఇరవై నాలుగేళ్ల కొడుకును నన్ను చూసినందుకు నీకు అనుమానం వచ్చిందా? ఆగో తల్లిదండ్రులకు నేను నా భర్త తెచ్చేటోన్ని కాదు, మిమ్ముల మించిన వాళ్ళు నాకు లేరు. ఆగో తప్పకుండా నేను లగ్గము చేసుకుంటా. పంచపాండవులంటే పేరైన వాళ్ళు. ఆగో మా పెద్ద బాపు ధర్మరాజు కన్నోళ్ళు మీరైనా మా పెద్ద బాబు ధర్మరాజు చేతుల్లో నేను పెరిగిన వాళ్ళ కీర్తి నాకు తెలవదా, వాళ్ళ ప్రతిష్ట నాకు తెలవదా, వాళ్ళ పరువు నాకు తెలవదా? అమ్మ వాళ్ళ పరువు తీసేటోన్ని కాదు, తప్పకుండా నాకు లగ్గం ఎత్తానన్నారు. ఆగో మీరు నచ్చిన పెళ్లి, మీరు మెచ్చిన పెళ్లి, మీకు ఇష్టమైన అమ్మాయిని తప్పకుండా మీరు చూస్తే నేను లగ్గం ఆడుతానే నాకన్న తల్లి. ఆగో మీ అందరికి ఇష్టమైన పిల్లను నేను లగ్గం ఆడుతా తల్లి అన్నాడు. తల్లికి మాట చెప్పిండు. ఆ కన్న తల్లి సంబరపడ్డది పొన్నాలదేవి. ఆగో కచ్చిరి కాంచెల్లి తన భర్త నకుల చక్రవర్తి ఇంటికొచ్చిండు. ఇంటికొచ్చినాక భర్తకు దండం పెట్టింది, నాదా మన కొడుకు రంపాల రాజుకు లగ్గము చెయ్యాలే, మన కొడుకు నీ ఎత్తోడయిండు, ఏ వయసులో చేసే పని ఆ వయసులో ఎత్తనే ఆనందం ఉంటది. ఆగో చిన్ననాడు చూడు సిరిగల్ల బుద్ధి అన్నారు, పెరిగినాడు చూడు ప్రేమగల్ల బుద్ధి అన్నారు, పడుసునాడు చూడు పాయిరాల బుద్ధి అన్నారు, ముసల్నాడు చూడు ముచ్చట బుద్ధి అన్నారు. నాదా తప్పకుండా కొడుకు లగ్గము చేద్దామని భర్తతోడి ఎప్పుడు మాట.